నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో అడవిదేవులపల్లి మండల కేంద్రం నుండి దామరచర్ల మీదుగా నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి ఎన్నికల ప్రచారం విజయవంతంగా కొనసాగింది. చిట్ట చివరి మండలం నుండి మొట్టమొదటిసారిగా ప్రారంభించిన ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నాయి. ఊరూరా కాంగ్రెస్ సైన్యం కదం తొక్కింది. మూడు రంగుల కాంగ్రెస్ జెండాలతో అడవిదేవులపల్లి రెపరెపలాడింది. హస్తం గుర్తుకే ఓటు వేస్తాం, అత్యధిక మెజార్టీని అందిస్తాం అనే నినాదాలు హోరెత్తాయి. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్ ఆధ్వర్యంలో కనకదుర్గమ్మ దేవాలయం వద్ద నుండి మొదలైన ఈ రోడ్ షోలో మాజీ సీఎల్పీ నేత పెద్ద అయిన కుందూరు జానారెడ్డి, ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్, రాష్ట్ర పార్టీ నాయకులు స్కైలాబ్ నాయక్ తదితర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్రెడ్డి గెలిపే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన మెజార్టీ కంటే అధిక మెజార్టీతో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్రెడ్డిని గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించిన పెద్దాయన జానారెడ్డికి బహుమతిగా అందించాలని కోరారు. అడవి దేవులపల్లి మండలంలో అపరిష్కృతంగా ఉన్న లిఫ్టులు, రహదారుల నిర్మాణం తదితర సమస్యల పరిష్కారం కోసం సమిష్టిగా పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఎంపీ అభ్యర్థి రఘువీర్రెడ్డి మాట్లాడుతూ, కొద్ది రోజులు నా కోసం కష్టపడితే ఐదేండ్లు ఎంపీగా మీ అందరి కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తానని చెప్పారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి మిర్యాలగూడ నియోజకవర్గ అభివృద్ధి రూపురేఖలు మార్చేలా ప్రజా సమస్యల పరిష్కారం కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తానని చెప్పారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలు నాయక్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక నేతలు, బిఎల్ఆర్ బ్రదర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏహే పేదోళ్ళ గడపల్ల పేగు బంధమువో, ఆపద బతుకుల్లో అందే సాయమువో, మా కన్నీళ్ళు కడతెచ్చ మట్టి బిడ్డావో, చుట్టూర పల్లెల చుట్టమే నువ్వో, పెదవుల్ల నవ్వో చూడ కదిలినవో, మా బతుకు మార్చంగా అడుగులేసినవో, కాంగ్రెసు జెండై జనముకు అండై కదన మందు నిలిసిన వీరుడావో, కాంగ్రెసు జెండతో బయలెల్లినావో, కాంగ్రెసు జెండాలు ఎత్తినమో కుందూరు రఘువీరన్న, నీ గెలుపు కోరి అడుగేసినమో పేదోళ్ళ రఘువీరన్న.
అడుగడుగునా పేద జనము కోసం గొడుగుల నీడై తోడున్నవు, బడుగుల గోసలు తీర్చనీవు కాంగ్రెసు జెండెత్తి కదిలినవు.
బడుగుల గోసలు తీర్చనీవు కాంగ్రెస్ జెండెత్తి కదిలినావు.
జానారెడ్డి కలల పంట నువ్వో, ఆశయ బాటలో అడుగైనవో, బాగు కోరి పంద మల్లినవో, ఎప్పుడు అందుబాటులో ఉన్నవో, దయాగుణం కరుణ గల్లరగన్నతో దండులు గడుతున్నామో, కాంగ్రెసు జెండాల నెత్తినమో.
గుండె గుండెను తట్టి నిలిచినాడు కుందూరు రఘువీరన్న, ప్రజల మనసులను గెలిచినాడు మా పేదోళ్ల రఘువీరన్న.
గుండె గుండెను తట్టి నిలిసినాడో కుందూరు రఘువీరన్న, ప్రజల మనసులను గెలిసినాడో మా పేదోళ్ళ రఘువీరన్న. హే మూడు రంగుల జెండ గుండె కద్ది మోడు బారిన బతుకులెన్నో దట్టి అభయమివ్వగా అస్తమయ్యి నిరుపేద జీవుల నేస్తమయ్యి
అభయమివ్వగా హస్తమయ్యి నిరుపేద జీవుల నేస్తమయ్యి.
చేసిన సాయాన్ని చెప్పుకోడో చేయూతయి తోడు నిలబడ్డడో, పల్లెల అభివృద్ధి లక్ష్యమంటూ ప్రగతి కోరి అడుగు వేసినాడో, ప్రజల గుండెల్లోన చెరగని స్థానం అందుకే అన్నంట నిత్యము జనం బారులు తీస్తున్నారో.
చెయ్యి గుర్తు జెండాలెత్తుదాము, చెమట చిందేటి రైతన్న రఘువీరన్నతో ప్రగతి చూద్దాము, గెలిపించగదులు చెల్లెమ్మ.
ఏ చేయి గుర్తు జెండాలెత్తుదామో, చెమట చిందేటి రైతన్న రఘువీరన్నతో ప్రగతి చూద్దామో, గెలిపించ కదులు చెల్లెమ్మ. ఏ కార్యకర్తల కంటి పాప తాను కమ్మిన చీకట్లు చెరిపేసెను, నమ్మిన జనముకు నిండు అండై ఎగరేసినాడు కాంగ్రెసు జెండై.
నమ్మిన జనముకు నిండు అండై ఎగరేసినాడు కాంగ్రెస్ జెండై.
ఉపాధి చూపగా ఊతమై వేలాది గుండెల చేరువై నిరుద్యోగ గుండె నిబ్బరమై కడుబీద బతుకుల ఆసరయ్యి ఎల్లలు దాటిన సేవలు తనవి పచ్చబొట్టై నిలిసెనో, అన్నకు గెలుపును మేమిస్తామో.
కాంగ్రెస్ జెండాలు ఎత్తినమో కుందూరు రఘువీరన్న, నీ గెలుపు కోరి అడుగేసినమో పేదోళ్ల రఘువీరన్న.
దయచేసి అందరూ లెఫ్ట్కి పోవాలి, లెఫ్ట్ లెఫ్ట్కి పోవాలి అందరూ, మొత్తం లెఫ్ట్కి పోవాలి. చేతుల కింద ఉండొద్దు ఎవరు కూడా రావాలి, ముందుకు రండి.
జయ హో రఘువీరా, జయ హో జయ రఘువీరా, జయ రఘువీరా జానారెడ్డి కుమార. జై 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 గుర్తు అభయం, నల్లగొండలు నవోదయం, ప్రతి గుండెలు యువోదయం.
ముందు కొద్దిగా స్పీడ్ నడవాలి.
నల్లగొండ అండదండ అవుతాడు మన రఘువీరన్న. పదేళ్లుగా చూసామిక చాలురా. జై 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 అందాము కాంగ్రెస్.
రోడ్ షో కార్యక్రమానికి మన పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు రఘువీరెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క ప్రాంత ప్రదాత, ఈ యొక్క అభివృద్ధి ప్రదాత, మన నియోజకవర్గంలో ఇక్కడ కరెంటు కానీ ఇండ్లు కానీ ఏది డెవలప్మెంట్ జరగాలన్నా పెద్దలు జానారెడ్డి గారు గత నలభై సంవత్సరాల నుంచి మనకి అండదండగా ఉంటూ మనం ముందుకు పోతున్నాం. ఇటువంటి కార్యక్రమంలో మన అడవిదేవులపల్లి గ్రామం, అదేవిధంగా అడవిదేవులపల్లి మండలం నుంచి దాదాపుగా నాలుగు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో అద్భుతమైన మెజార్టీ ఇచ్చి మన అడవిదేవులపల్లి మండలం నుంచి దాదాపుగా మూడు వేల మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా ఒక ఇరవై రోజుల్లో జరగనున్న పార్లమెంటు అభ్యర్థి పెద్దలు జానారెడ్డి గారు తనయుడు రఘువీర్ రెడ్డి గారిని మనందరం కూడా అడవిదేవులపల్లి మండలంలో ఫస్ట్ మొదటగా మండలం అడవిదేవులపల్లి మండలం రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఖచ్చితంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఖచ్చితంగా మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి చేయాలి. ఆ మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రప్రథమంగా మనం అడవిదేవులపల్లి మండలం ముందుండాలని, అదేవిధంగా అడవిదేవులపల్లి గ్రామ ప్రజలు, అడవిదేవులపల్లి మండల ప్రజలందరూ కూడా కోరుకుంటూ రేపు జరగబోయే ఎన్నికల్లో రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనం నిరూపించి మనకు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదేవిధంగా ఒక వంద రోజుల్లోనే మనం ఇచ్చిన ఆరు గ్యారంటీల్ని ఐదు గ్యారంటీలు అమలు చేసిన ఘనత ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే దక్కింది. కాబట్టి ఖచ్చితంగా రేపు మే మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో మనం హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, మీ అందరికీ సుపరిచ సుపరిచితుడు. ముప్పై సంవత్సరాలు మనల్ని ఏకధాటిగా ఈ శాసనసభ్యత్వం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి ఈ అడవిదేవులపల్లి మండలంలో ఏదైతే ఉన్నాయో బాలంపల్లి నుంచి చిట్యాల, అడవిదేవులపల్లి ముదిమాణిక్యం, శాంప్లతడ నుంచి గిల్కరకుండ దాకా తడ దాకా ముదిమాణిక్యం లిఫ్టు, తర్వాత కొత్తది కూడా సబ్ స్టేషను, రకరకాల అంటే మన తండాకు కరెంట్ లేని రోజుల్లో కరెంటు, ఇండ్లు, బడి, గుడి అన్నీ కట్టించిన మన అభివృద్ధి ప్రదాత పెద్దలు గౌరవనీయులు మన తెలంగాణకి దిక్సూచి, తెలంగాణకు పెద్ద ఆయన మన జానారెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు మా మిత్రులు స్కైలాబ్ నాయక్ గారికి, మా ఎమ్మెల్యే గారి పక్షాన చిన్న విన్నపం చేస్తా ఉన్నా నేను మా గవర్నర్ పెద్దలు జానారెడ్డి గారికి. అడవిదేవులపల్లి మండలంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి శాంక్షన్ అయి ఉన్నదప్పటికీ దున్నపోతుల గండి అది పైసలు లేక కేసీఆర్ గారు మసిపూసి మారడికాయ చేసి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక సిమెంట్ రోడ్డు వచ్చిన దాఖలా లేదు, ఒక ఇల్లు కట్టించిన దాఖలా లేవు, ఒక కొత్త రోడ్డు వచ్చిన దాఖలా లేదు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు మనం ఒకటే ఒక రోడ్డు మిగిల్చిపోయిన ఒకటే ఒక రోడ్డు ఏందది, బంగారుకుంట దండ నుంచి చింత చెట్టు నుంచి గంగదేవిపేట దాకా వా ఇందిరానగర్ ఒకటే ఒక రోడ్డు మిగిలిపోయింది. పదేళ్ల తర్వాత ఆ రోడ్డు ఒక్కటి కూడా వేయలేకపోయిన పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అవునా కాదా? అవునా కాదా? ఒకటే ఒక రోడ్డు మనం మిగిలిచింది, అది కూడా ఇప్పటిదాకా వేయలేని పరిస్థితి. కాబట్టి ఈ దున్నపోతుల గండి పూర్తి చేస్తే సుమారు పద్నాలుగు వేల ఎకరాలకు ఈ అడవిదేవులపల్లి మండలం మొత్తం పద్నాలుగు వేల ఎకరాలు పారుతాయి నీళ్లు, ఇరవై నాలుగు గంటలు సదుపాయం ఉంటుంది. కాబట్టి అదొక్కటి మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాం, పెద్దలు పెద్దలు జానారెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం, అదొకటి మంజూరు చేయించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అక్కలారా, చెల్లెలారా, అన్నలారా అందరూ కూడా హస్తం గుర్తు మీద ఓటేసి మీరు రఘురెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపిస్తే ఆ కానుక మనకు జానారెడ్డి గారికి ఇచ్చినట్టయితుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా చెయ్యి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరూ కూడా మనసారా పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
లేదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వంలో మన నాయకులందరూ మన మన నాయకులు, మన ఎమ్మెల్యే, మన ఎంపీ గారు సహకరించి ఈ మన యాదవులకు న్యాయాలయం చేయాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే రైతు బంధు, రైతు బీమా ఐదు ఐదు ఎకరాల భూమి లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము.
మనకు గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు, ఒక ఇల్లు లేదు, మరియు ఆ లిఫ్ట్లు ఇస్తాం, అవి ఇస్తాం అనుకుంటా ఓట్లు వేయించుకోరు తప్ప మనతోటి ఎటువంటి పని చేయలేదు. కాబట్టి ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరూ ఇరవై ఐదు ఓట్లు ఇంతకుముందు మెజార్టీ ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం. ఈరోజు మనం రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్స్కు ఐదు వేల అత్యధిక మెజార్టీ ఇచ్చి మనకు మిగిలిపోయిన పనులన్నీ చేయించుకోవాల్సిందిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ప్రచార భాగంలో ఈ మన అడవిదేవులపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలు జానారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి పెద్దలకు, అడవిదేవులపల్లి మండల కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అడవిదేవులపల్లి మండలం చివరి మండలం, చివరి మండలం కాదు ఇది, చివరికి నెట్టివేయబడినటువంటి మండలము, అభివృద్ధికి నోచుకోని మండలం, అభివృద్ధికి నోచుకోకుండా వెనక్కి నెట్టివేయబడినటువంటి మండలం, చిన్న మండలంగా ఉన్నటువంటి అడవిదేవులపల్లి ఇవాళ కొత్త మండలంగా అయింది. ఈ కొత్త మండలం
జానారెడ్డి గారు ఈ ప్రాంతానికే నాయకుడు కాదు, తెలంగాణ కాంగ్రెస్కే బాహుబలి లాంటి వ్యక్తి.
మనం గత ఐదు నెలలుగా రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా చేస్తున్న కార్యక్రమాలు, చేస్తున్న పనులు అందరికీ సుపరిచితమే, తెలిసిన విషయమే. అదేవిధంగా అవన్నీ ముందుకు పోవాలి. అలాగే మనకు దేశం నుంచి కూడా రఘువీరన్న కనుక మన ఢిల్లీ పార్లమెంట్ కనుక పంపిస్తే మనకి ఇంతకన్నా ఎక్కువ నిధులు వచ్చి అక్కడ రాహుల్ గారి ప్రధానమంత్రి అయ్యి, ఇక్కడ రేవంత్ అన్న అధ్యక్షన, ఇక్కడ ఎంపీ రఘువీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన డెవలప్మెంట్కి మంచి అవకాశాలు వస్తాయని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే మన అడవిదేవులపల్లి మండలానికి మూడే ప్రధానమైన అంశాలు: ఒకటి దున్నపోతుల గండి, రెండు are and are package, మూడు భూ పట్టాలు. ఈ మూడు కనుక మన నిత్యం కనుక ఉన్నట్టయితే ఎలా విధంగా అందరం కలిసి కలిసి కలిసిమెలిసి చెయ్యి చెయ్యి కలిపి ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే వచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ ఎండాకాలంలో ఉదయం పదకొండు గంటల లోపే సిక్స్టీ పర్సెంట్ ఓటింగ్ చేయించాల్సిన బాధ్యత ప్రతి యువతకి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్కి మనసులో పెట్టుకొని ఈ ప్రత్యేకంగా సిక్స్టీ పర్సెంట్ వేయించాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. ఎందుకనంటే దేశం మొత్తం మన పార్లమెంట్కి వెళ్ళి చూడాలని ఎందుకు అత్యధిక మెజార్టీ కోసం ఈ అందరూ రెండు చేతులు ఎత్తాలా, రెండు చేతులు, ఒక్క చేయి కాదు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
మీ అందరికీ ఈ వేదిక నుండి మీరు పుట్టక ముందు నుండి, ఇందులో చాలామంది సగం మంది పుట్టక ముందు నుంచి నేను మాట్లాడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఏదేమైనా ఈ ప్రాంతంలో ఐదు పర్యాయాలు శాసనసభ్యుడిగా గెలిపించడమే కాదు, మొత్తం వినపడతలేదా? రైట్, ఐదు సార్లు శాసనసభ్యుడిగా ఇక్కడ గెలిపించినారు. పదిహేడు సంవత్సరాలు మంత్రిగా పనిచేయటానికి అవకాశాలందరూ తండ తండవాసులందరూ నన్ను చాలా ఉవ్వెత్తున పైకి లేపినటువంటి విషయాన్ని మర్చిపోరానటువంటిది. అందుకు వారందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఒకనాడు అన్ని పార్టీలు నన్ను గెలిపించడంతో పాటు అనేక అనేక సార్లు పొత్తులతో కూడి మనం ప్రయాణం చేసినాం. ఇవాళ కూడా ఆఖరిగా అదే ప్రయాణం కొనసాగుతున్నందుకు నేను సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ నేను వేరే విషయాలు చెప్పనవసరం లేకుండా ఒకటి రెండు విషయాలు. చాలామంది ఇక్కడ ఏమనుకుంటున్నారంటే ఏం పని చేసినారు, ఏమై పైకి కాళ్ళు పెట్టి కిందికి తలకాయ పెట్టినా వీలు కాదు. కానీ రెండు ప్రభుత్వాలని మా పదవుల్ని త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ మీరందరూ ఏమనుకున్నారు? తెలంగాణ రాష్ట్రం వస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయి అనుకున్నారు, మూడు ఎకరాల భూమి వస్తుంది అనుకున్నారు, లేక
కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. మీరందరూ కూడా మొన్నటి ఎలక్షన్లల్లా లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో మన మండలం నుంచి ఎన్నుకోవటం జరిగింది. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా హస్తం గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంట్కి అత్యంత భారీ మెజార్టీతోని పంపించగలరని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది. ఇందాక నుంచి లక్ష్మారెడ్డి గారు చెప్పిండ్రు, ప్రభుత్వం వంద రోజుల పాలనలో ఇచ్చిన హామీలన్నీ ఒకటికొకటి నిలబెట్టుకుంటూ ఐదు హామీలు నిలబెట్టుకుంది. ఇంకొక హామీ మాత్రమే మిగిలింది. అది కూడా ఎన్నికలై ముగిసిన తర్వాత ప్రజల్లోకి తీసుకొస్తామని మీ అందరికీ మాటిస్తున్నా. బత్తుల లక్ష్మారెడ్డి గారు కానీ, నేను పార్లమెంట్ సభ్యుడిగా కానీ మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటా అని మనకున్న సమస్యలన్నీ, ముఖ్యంగా మన అడవి అడవి దేవులపల్లికి ఉన్నటువంటి సమస్య ఆ ఒక లిఫ్ట్, కొన్ని రోడ్లు, ఈ ముఖ్యంగా ఉన్న సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేమిద్దరము కలిసి మన మండలాన్ని ముందుకు తీసుకుపోయేటట్టు, మన మన మండలం మిర్యాలగూడ నియోజకవర్గంలోనే ముందుండేటట్టు మేము కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతే, ఇక్కడ ఒక చిన్న సమస్య చెప్పిండ్రు ఇందాక జాయారెడ్డి గారు కూడా చెప్పినట్టు గొర్రెల సమస్య, అందరు డీడీలు కట్టిండ్రు కానీ గొర్రెలు రాలేదు, మీ అందరికి మిత్తిలు పడి మీ అందరికి ఇబ్బంది అవుతుంది. ఇట్లా అక్కడక్కడ ఉన్న సమస్యలను కూడా జాయారెడ్డి గారు కలెక్టర్ గారితో మాట్లాడి వేరే మండలాలల్లో నాగార్జున సాగర్ నియోజకవర్గంలో తీర్చడం జరిగింది. ఈ విషయాన్ని కూడా అడవిదేవులపల్లి గొర్రెల సమస్యను కూడా యాదవ సోదరులకు తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ డబ్బులు వెనక్కి ఇప్పించే ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతే, అదే కాదు, are and are package గురించి చెప్తున్నారు. నాలుగున్నర సంవత్సరాలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, లక్ష్మారెడ్డి గారు నేనే మీకోసం కష్టపడాలి. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని చేతులు జోడించి నమస్కరించి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
దయచేసి అడవిదేవులపల్లి మనం ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాము. అదేవిధంగా ఒక పదివేల మెజారిటీ తోటి ఎంపీ గారిని రఘురెడ్డి గారిని కూడా గెలిపించుకుంటే ఖచ్చితంగా మన లిఫ్ట్ ఇరిగేషన్ దున్నపోతుల కండి, అదేవిధంగా పెద్ద ప్రాజెక్ట్ ఉంది అడవిదేవులపల్లి నుంచి ఆంధ్రాకి ఖచ్చితంగా బ్రిడ్జి చేయాల్సిన బాధ్యత వాళ్ళిద్దరి మీద ఉందని తెలియజేస్తూ ఈ ఈ మీటింగ్కి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ దుర్గా శ్రీ రాజశ్యామల
బాంబు లోడింగ్ ఉందా? రోలింగ్ చేసి.